తెలంగాణ ప్రభుత్వం కొత్తగా భూభారతి అనే పోర్టల్ యాప్ను అయితే తీసుకొచ్చింది. గతంలో ధరణి పోర్టల్ ఉన్న నేపథ్యంలో ధరణిలో తలెత్తుతున్న సమస్యలను నివారించేందుకైతే భూభారతి పోర్టల్ యాప్ని అయితే దీన్ని రూపొందించారు. అయితే దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఆ రూల్స్ రెగ్యులేషన్ ఏంటని చూద్దాం. నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ అయితే ఈ భూభారతికి అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఒకసారి చూసుకుందాం ఎలా ఉన్నాయి ఏంటనేది. ఫీల్డ్లో ఉన్న మేరకు ఆ భూమి రికార్డులో చేరకపోతే రికార్డ్ ఆఫ్ రైట్లో తప్పు ఎంట్రీ ఉంటే భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి చట్టంలోకి వచ్చే తేదీ నుంచి ఏడాది తప్పు ఎంట్రీ చేసిన తేదీ నుంచి ఏడాది గడువు ఉంటుంది. అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ 13 దాకా కరెక్షన్కు ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఇక గతంలో ROR 2020లో అప్పీల్ వ్యవస్థ లేకపోవడం వల్ల సామాన్య సివిల్ కోర్టులపై ఆధారపడవలసి వచ్చింది. ఏ సమస్య అయినా రిజెక్ట్ అయితే చాలు కోర్టులకు వెళ్లాల్సిన పరిస్థితి. దీంతో లాయర్లకు ఫీజులు చెల్లించలేక కోర్టుల చుట్టూ ఎంట్రీ తరబడి తిరగలేక రైతులు తీవ్ర ఇబ్బంది పడ్డ అవకాశం ఉంది. సివిల్ కోర్టులు మొదలుగా హైకోర్టు దాకా కేవలం ధరణికి సంబంధించిన దాదాపు 2 లక్షల పైగా కేసులు పెండింగ్ ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు భూభారతిలో అమల్లో భాగంగా ఆర్డీఓ కలెక్టర్ స్థాయిలోనే ఈ అప్పీలను అయితే ఏర్పాటు చేశారు. దీంతో ఒక స్థాయిలో కాకపోయినా రెండో స్థాయిలో సమస్యను పరిష్కరించే విధంగా ఒక రూల్స్ అయితే పెట్టడం. ఇక అప్పీలు మాత్రమే కాకుండా ల్యాండ్ ట్రిబ్యునల్లో ఏర్పాటు మార్గదర్శకాల్లో వెల్లడించారు. వీటి త్వరలోనే ఏర్పాటు చేయనున్నారు. రికార్డుల ట్యాంపరింగ్ నివారించేందుకు కంప్యూటర్ రికార్డులతో పాటు మాన్యువల్ కాపీలను రెవెన్యూ కార్యాలయంలో భద్రపరుస్తారు. గతంలో ధరణిలో అనుభవదారులు భూమిని అనుభవిస్తున్న వారి వివరాలు రికార్డులో నమోదు కాకపోవడం వల్ల సమస్యలు చాలా వరకు ఎదురయ్యే అవకాశం ఉండేది. అయితే భూభారతి చట్టంలో వీరి వివరాలు రెవెన్యూ రికార్డులో నమోదు చేస్తారు. దీంతో వారికి చట్టపరమైన రక్షణ లభిస్తుంది. 1936, 1948, 1971, 2020 చట్టాల లోపాలను సరిదిద్దేలా రూల్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే రీ రికార్డింగ్ అథారిటీ తహసీల్దార్ లేదా నియమిత అధికారి ప్రతి గ్రామంలో అన్ని భూముల రికార్డుల ఆపరేటివ్ తయారు చేసి అందులో పొందుపరుస్తారు. అయితే వ్యవసాయేతర భూములకు ప్రత్యేకంగా రిజిస్టర్ భూభారతి పోర్టల్లో అయితే నిర్వహిస్తారు. అబాది వ్యవసాయేతర భూములు సర్వే నిర్వహించడం, లాంగిట్యూడ్ లాటిట్యూడ్ భూములు సరిహద్దులను అయితే ఖరారు చేసి మ్యాప్లను అయితే పొందుపరచడం జరుగుతుంది. రికార్డుల తయారీ సవరణ కోసం ప్రభుత్వం లేదా ఆ chief commissioner of landing CSL వివరణాత్మక మార్గదర్శకాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. అయితే సాదా బైనామా రిజర్వేషన్ 12/10/2020 నుంచి 10/11/2020 వరకు మధ్య దరఖాస్తు చేసిన చిన్న సన్నకారు రైతులకు 2/6/2014 ముందు రిజిస్టర్ కాని డాక్యుమెంట్ సాదా బైనామాతో పాటు 12 ఏళ్లకు పైగా భూమిని అనుభవిస్తున్న రెగ్యులరైజేషన్కు అర్హులు. అయితే రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ ఆర్డీఓ నోటీసులు జారీ చేసి దరఖాస్తు ట్రాన్స్ఫర్ హక్కు కోరుతున్న పార్టీల నుంచి అఫిడవిట్ ఆధార్ కార్డులు స్వీకరిస్తారు. స్థానిక విచారణగా పొరుగు రైతుల గ్రామ పెద్దల సాక్ష్యాలు పరిగణలోకి తీసుకుంటారు. లావాదేవీలు చట్టవిరుద్ధంగా కాదని నిర్ధారిస్తే ఆర్డీఓ 90 రోజుల్లోనే స్పీకింగ్ ఆర్డర్ జారీ చేసి రెగ్యులరైజేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. స్టాంప్ డ్యూటీ 1000 పెనాల్టీ, 100 పెనాల్టీ, రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా వసూలు చేస్తారు. ఇక మ్యూటేషన్కి సంబంధించి court of Lok Adalat award, revenue court order, ప్రభుత్వం అసైన్ భూమి భూదందా ఇనాం రద్దు, ప్రొడక్టివ్ రద్దు, సర్టిఫికేట్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్, కాంపిటీషన్ వంటి ఇతర మార్గాలకు అయితే పొందుపరిచి ఆర్డీఓకి అయితే దరఖాస్తు చేసుకోవాలని అయితే నియమ నిబంధనలు అయితే ఉన్నాయి. ఆధారాలతో update survey map commissioner notice చేసిన తేదీ నుంచి సమర్పించిన వరకు ఆర్డీఓ నోటీస్ జారీ చేసి 7 రోజుల్లో ఆధారాలు స్వీకరించి విచారణ తర్వాత 30 రోజుల్లో దీన్ని ఆర్డర్ జారీ చేసే అవకాశం ఉంది. మ్యుటేషన్ ఆమోదం అయితే రికార్డ్ ఆఫ్ రైట్స్లో మార్పులు చేసి పాస్బుక్ జారీ చేసే అవకాశం ఉంటుంది. ఇక భూ ఆధార్ భూధార్ కార్డు అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఎంట్రీ ఉన్న వారికి వివాదాలు లేనట్లు నిర్ధారిస్తే తహసీల్దార్ తాత్కాలిక భూధార్ కార్డు జారీ చేస్తారు. కమిషన్ నోటిఫై చేసిన తేదీ నుంచి లైసెన్స్ సర్వేయర్ లాంగిట్యూడ్, లాటిట్యూడ్ భూమి సరిహద్దులు ఖరారు చేస్తారు. ప్రభుత్వ సర్వేయర్ దీన్ని ధృవీకరిస్తే భూమికి యూనిక్ ఐడెంటిఫికేషన్ ఒక నెంబర్ కూడా ఆ భూధార్ ఇస్తారు. ఆ తర్వాత పర్మనెంట్ భూ ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పట్టా పాస్బుక్ జారీ చేసిన చూసినట్లయితే పాస్బుక్ కోసం భూభారతి పోర్టల్లో తహసీల్దార్కు దరఖాస్తు చేయవచ్చు. తహసీల్దార్ రికార్డ్ ఆఫ్ రైట్స్ను పరిశీలించి ధృవీకరణ తర్వాత పాస్బుక్ జారీ చేస్తారు. తహసీల్దార్ స్వయంగా కూడా రికార్డ్ ఆఫ్ రైట్స్తో ఉన్నవారికి పాస్బుక్లు జారీ చేయవచ్చు. పాస్బుక్లో తప్పులు ఉంటే దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. తహసీల్దార్ రికార్డులతో సరిపోలిస్తే సవరణ కూడా చేస్తారని చెప్తున్నారు. సర్టిఫై కాపీలకు చూసుకున్నట్టయితే రికార్డ్ ఆఫ్ రైట్స్, ఇతర పబ్లిక్ డాక్యుమెంట్లు సర్టిఫై కాపీల కోసం భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేయవచ్చు. తహసీల్దార్ డిజిటల్ సంతకాలు కాపీలను అయితే జారీ చేస్తాడు. ఇవి ఇండియా ఎవిడెన్స్ 2023 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 2000 ప్రకారం చెందుతాయి. అప్పీలు చట్టంలోని సెక్షన్ 4 5 4 6 5 5 5 9 6 2 7 2 8 2 9 2 10 2 కింద జారీ చేసిన ఆర్డర్లపై అప్పీల్ కూడా చేయవచ్చు. మొదటి అప్పీల్ తహసీల్దార్ ఆర్డర్పై రెవెన్యూ డివిజన్ ఆఫీసర్కు 30 రోజులు అప్పీల్ చేయవచ్చు. ఆర్డీఓ ఆర్డర్పై కలెక్టర్కు 60 రోజుల్లో అయితే అప్పీల్ చేయవచ్చు. రెండో అప్పీల్ ఆర్డీఓ ఆర్డర్పై కలెక్టర్కు, కలెక్టర్ ఆర్డర్పై ల్యాండ్ ట్రిబ్యునల్కు 30 రోజుల్లో అప్పీల్ చేసుకోవచ్చు. ఇక రివిజన్ అథారిటీ చూసుకున్నట్టయితే సిసిఎల్ స్వయంగా లేదా దరఖాస్తుల ఆధారంగా రికార్డ్ ఆఫ్ రైట్ ఎంట్రీలను సమీక్షిస్తారు. అధికార దుర్వినియోగం, చట్టవిరుద్ధ నియమాలను సవరించి స్పీకింగ్ ఆర్డర్ జారీ చేస్తారు. ఈ ఆర్డర్ పోర్టల్లో అందుబాటులో ఉంటాయి. పేదలకు న్యాయ సహాయం చూసుకున్నట్టే ఎస్సీ, ఎస్టీ, మహిళ, దివ్యాంగ ఉచిత న్యాయ సహాయం అందిస్తారు. లీగల్ సర్వీస్ అథారిటీ సహాయ అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. వీలునామా చూసుకున్నట్టయితే వీలునామా వారసత్వం, ఇంట్రెస్ట్ లేదా స్టేట్మెంట్ ఆధారంగా మ్యూటేషన్ కోసం భూభారతి పోర్టల్ యాప్లో తహసీల్దార్ దరఖాస్తు చేయాలి. ఇంట్రెస్ట్ వారసత్వ విషయంలో వారందరి నుంచి జాయింట్ అఫిడవిట్ సమర్పించి సర్వే డివిజన్ కమిషన్ నోటిఫై చేసిన తర్వాత నుంచి సమర్పించాలి. తహసీల్దార్ నోటీస్ జారీ చేసి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆ ప్రకటన ప్రచురిస్తారు. 7 రోజుల్లోగా అఫిడవిట్ ఆధారాలు సమర్పించాలి. తహసీల్దార్ రికార్డు పరిశీలించి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ నిర్వహించాలి. 30 రోజుల స్పీకింగ్ ఆర్డర్ జారీ చేశారు. ఆర్డర్ జారీ కాకపోతే దరఖాస్తులు పేరు డీమ్డ్ మ్యూటేషన్గా చేరుతాయి. మ్యూటేషన్ ఆమోదం అయితే కొత్త లేదా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక పార్ట్ బి కేసుల పరిష్కారం. ధరణిలో ఉన్న పాస్బుక్లో రాని సుమారు 18 లక్షల ఎకరాల భూమి కేసులనే భూభారతి ద్వారా సరిచేయవచ్చు అని చెప్తున్నారు. యజమాని పాస్బుక్ జారీ చేస్తారు. ధరణి రికార్డు పూర్తిగా రూపొందించి భవిష్యత్తు భూ సర్వే కూడా చేయించనున్నారు. అక్రమాలపై చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ భూములు, చట్ట భూములు ఉద్దేశపూర్వకంగా తారుమారు చేసి ఎవరైతే అధికారులు ఉంటారో వారిని అయితే నిషేధిత భూములపై అక్రమ రిజిస్ట్రేషన్ పటిష్ట చర్యలు తీసుకున్నారని అయితే చెప్తున్నారు. ఇంకా రికార్డ్స్ ఆఫ్ రైట్స్ సవరణ చూసుకున్నట్టయితే ఆర్డీఓ లేదా కలెక్టర్ రైతు చేసుకున్న దరఖాస్తుపై నోటీస్ చేసి తర్వాత వ్యతిరేక పార్టీలు 7 రోజులు అభ్యంతరాలు సమర్పించి అధికార విచారణ జరిపి నోటీస్ అందిన తేదీ నుంచి 60 రోజుల్లో స్పీకింగ్ ఆర్డర్ జారీ చేయాలి. ఆర్డర్ జారీ చేసిన 7 రోజుల్లో పార్టీ తెలియజేయాలి. భూభారతి పోర్టల్లో అందుబాటులో ఉంచాలని అయితే చెప్పడం జరిగింది. ఇలా ఆ ఫీజులు కూడా చూసుకున్నట్టయితే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ శాఖ ఆధారంగా మ్యూటేషన్ ఎకరానికి 2500, గుంటకు 62.5, పట్ట పుస్తక పాస్బుక్ 300, రికార్డ్ ఆఫ్ సర్నా అప్పీల కోసం అయితే 1000 రూపాయలు, సర్టిఫై కాపీకి అయితే 10 రూపాయలు, మొదటిసారి ఉచితం, రెండోసారి అయితే 500 రూపాయలు, మూడోసారి అయితే 1000 రూపాయలు ఉండనున్నట్టయితే తెలుస్తుంది. ఇక రికార్డుల సవరణ చూసుకున్నట్టే హక్కు భూమి రికార్డులు చేరకపోతే రికార్డ్ ఆఫ్ రైట్లో తప్పుగా ఎంట్రీ ఉంటే భూభారతి బోర్డులో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి చట్టం అమల్లోకి వచ్చి తేదీ నుంచి ఏడాది లోపు తప్పు ఎంట్రీ చేసిన నుంచి ఏడాది గడువు ఉంటుంది. దరఖాస్తు పట్టభద్రులు టైటిల్ డీడీ పహానీ రిజిస్టర్ డాక్యుమెంట్ లేదా ఇతర ఆధారాలతో అఫిడవిట్ సంబంధించాలి. సంబంధిత అధికారుల దరఖాస్తులకైతే రికార్డులో ఉన్న హక్కులు కోరే ఇతర నోటీసులు అందిన 7 రోజుల్లోనే అభ్యంతరాలు సమర్పించాలి. అధికారి భూ రికార్డులు పరిశీలించి ఫీల్డ్ ఇన్స్పెక్టర్ విచారణ జరిపి 60 రోజుల్లో స్పీకింగ్ ఆర్డర్ ఈ ఆర్డర్ పోర్టల్లో అందుబాటులో ఉంచి పార్టీలకు తెలియజేయాలని చెప్తున్నారు. ఇవన్నీ ఇట్లా ఒకటి కాదు రెండు కాదు దాదాపు 36 మాడ్యులర్స్ ఉన్న దీనిని అయితే ధరణిలో 36 మాడ్యులర్స్ ఉన్న 6కు కుదించారు. ఈ 6 మాడ్యులర్స్ ఇవన్నీ ఉంటాయి. సవరణ, భూ చట్టం, భూ ఆధార్ కేంద్రము, అప్పీళ్ళు, సవరణ, పట్ట పాస్ పుస్తకాలు, డీడీలు, ఛాలెంజ్, సర్వేయర్, ఇవన్నిటికి సంబంధించిన నియమ నిబంధనలు అయితే ఇందులో పొందుపరచడం కూడా జరిగింది. ఈ వీటిని అనుసరించే ఇక నుంచి భూభారతి పోర్టల్ యాప్లో పొందుపరుస్తారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించే దిశ. ఇంతకుముందు అయితే గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టుల దాకా వెళ్ళేవారు రైతులు. కానీ ఇప్పుడు అలా లేకుండా డిఆర్డిఓ లేదా కలెక్టర్ చేతిలో ఆ ఎంఆర్ఓ లోపలనే వీళ్ళ మధ్యలో ఈ భూ సమస్య అనేది పరిష్కారం కావాలి. రైతులు బాగుపడాలంటే రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందనే నినాదంతో అయితే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోని ధరణి పోర్టల్ యాప్లోని భూభారతి యాప్ని తీసుకొచ్చి రైతులకు మేలు చేసే విధంగా ఉంచడం కూడా జరిగింది.